సార్, నేను పొద్దున 11 ఓ క్లాక్ పెట్రోల్ పోసుకున్నా హెచ్పి పెట్రోల్ బంక్లో. ఇది టోటల్ వాటరే వచ్చినాయి హెచ్పి పెట్రోల్ బంక్లో.
మల్లాపూర్ రోడ్.
మల్లాపూర్ రోడ్లో ఉంటుంది హెచ్పి పెట్రోల్ బంకు. టోటల్ వాటరే. వాళ్ళ ఓనర్కు కాల్ చేసి వీళ్ళని అడిగితేనేమో వాళ్ళ ఓనర్ నెంబర్ ఇచ్చిండు. వాళ్ళ ఓనర్ ఏమంటున్నాడు, రేపు రా, ఎల్లుండి రా అని చెప్పి ఇర్రెస్పాన్సిబిలిటీగా సమాధానం చెప్పి కాల్ కట్ చేసాడు.
మీరు ఎంత పోసుకున్నారు?
125 రూపీస్.
ఇప్పుడు మీకు ఏమంటున్నా, ఎలాంటి రెస్పాన్స్ ఇస్తాడు?
ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. పొద్దున రేపు రా, వాళ్ళ ఓనర్ ఊర్లో ఉన్నా నేను లేను, రేపు ఈవినింగ్ అన్నా ఎల్లుండి అన్నా రమ్మని అంటున్నాడు.
జరిగింది.
100, 100.
కంప్లైంట్ చేసాం 100.
100 అని చెప్పు.
డీజిల్
నిలబడి ఈ సెకండ్.
ఇదే బంక్లో దీని నుంచే నాకు పెట్రోల్ పోసి
పర్సన్ ఈయనేనా? ఒక్కసారి అటు పెట్టు.
అంటే మళ్ళీ వాటర్ వచ్చింది అంటున్నారు కదా.
నేను సార్ వర్కర్, నేను ట్యాంకర్ వచ్చి పోతే మేము కలుపాం కదా సార్. అది వర్కర్ సార్తో మాట, సార్ నెంబర్ కూడా ఇచ్చా సార్ నేను పోసాను.
అర్థం కాలేదు. ఇప్పుడు వాటర్ వచ్చిందని కస్టమర్.
అరే ఏమో తెలియదు సార్, మరి ప్రాబ్లం వచ్చిందని చెప్పి సార్ కూడా మాట్లాడు. మరి పొద్దున్న చాలా బండ్లు పోసాం సార్. మరి ఇప్పుడు మరి తెలియదు మరి ఏమైతే రాలేదు సార్.
ఏ బళ్ళు అయితే రాలేదు సార్ మాకు.
పొద్దున్న చాలా 100 బండ్లకు పోసాం సార్.
ఏ అన్నది అంటాడు తీసుకొని పట్టుకురండి.
అన్న అంటున్నాడు మరి పోసాను మరి, కానీ నేనైతే పోయలేదు సార్.
పోసిన టైం కూడా ఉంది కదా.
ట్యాంకర్ అయితే పోయలే కదా, వచ్చింది కరెక్ట్ కావచ్చు, అబద్ధం అని అంటలేను.
అదే పోయించుకున్నాడు, అది అబద్ధం అంటలేము, ఆయన పోయించుకున్నాడు మేము అబద్ధం అంటలేము.
ప్రాబ్లం అయితే కావచ్చు.
ఆయన పొద్దుగాల పోయించుకున్నాడు, అప్పటి నుంచి మేము పోతూనే ఉన్నాం.
కానీ మరి సార్ వాళ్ళు అయితే లేరు ఊరు, వస్తే రేపు వస్తారు.
ఇక పొద్దుగాల నుంచి
నేను చెప్పాను, సార్ కూడా మాట్లాడాను, సార్ కూడా మాట్లాడాను మీతోటి.
పొద్దున 10:30.
ఒక్కటి ఆగలేము కూడా రాలేము.
మేమైతే వర్కర్లు, మేము ట్యాంకీలో కలపం కానీ మళ్ళీ అది మరి ట్యాంకీలో అయితే కలపం కదా మేము అంటే అవి కూడా
ఉందిగా టైంతో సహా ఉంటుంది. మళ్ళీ ఆగితే కానీ నన్ను వాళ్ళు వాటర్
పొద్దున పోసుకుంటే మళ్ళీ మీరు పొద్దున్న నుంచి రాలే.
ఉన్నాయి కదా.
ఎటు పోలే నేను.
ఎటు పోలే, ఆపుడే వచ్చాను
పొద్దుగాల నుంచి సాయంత్రం.
ఆఫీస్లో పెట్టుకొని ఉన్నా.
సార్. పొద్దున్న ఎటు పోలే అట సార్ వచ్చి తెలియదు
ఇక్కడే బోడుప్పల్ ఎలక్ట్రిసిటీ
ఎలక్ట్రిసిటీ.
మాకు తెలియదు మరి.
రైట్.
సబ్ స్టేషన్లో డ్యూటీ చేస్తా.
పొద్దున్న కొన్ని 100 బండ్లు పోసాను, 500 లీటర్ అమ్మినాము.
బండి అక్కడే పెట్టుకొని ఉన్నా. ఇప్పుడు కొంచెం టిఫిన్ చేసి తెచ్చుకుందామని వెళ్తే బండి స్టార్ట్ అవ్వట్లేదు.
ఓకే, మీ పేరు?
హరీష్.